Hi friends, ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ఫస్ట్ లెసన్ అయినటువంటి గణితము స్వభావము పరిధి, వాటి యొక్క చరిత్ర, అభివృద్ధి, వాటికి సంబంధించినటువంటి ముఖ్యమైన బిట్లు అయితే ఈరోజు మనం చూసుకుందాం. ఇది మీకు మూడు పార్ట్స్గా విభజించి ఇవ్వడం జరిగింది. త్రీ వీడియోస్గా ఇచ్చానండి. ఈ త్రీ వీడియోస్లో ఉన్నటువంటి బిట్లు అనేవి మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది నాకు తెలిసి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇందులో మీకు గత డిఎస్సిలో ఇచ్చినటువంటి బిట్స్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి ఇవ్వడం జరిగింది. Thank you everyone. First bit చూసుకున్నట్లయితే ఆర్యభట్ట ప్రకారం పై విలువ పై విలు పై విలువ ఎంత? Answer three point one four one six three point one four one six. Aryabhata రచించిన గ్రంథం పేరేమిటి? ఆర్యభట్టీయం. ఆన్సర్ ఆర్యభట్టీయం. గణితశాస్త్ర మూలాలు కలిగిన దేశం ఏది? దేశం ఏది అంటే పైవన్నీ కూడా అనేది ఆన్సర్ అవుతుంది కాబట్టి ఆన్సర్ is భారతదేశం, ఈజిప్ట్ అండ్ బాబిలోనియా. ఆర్యభట్టీయం గ్రంథంలో గల శ్లోకాల సంఖ్య ఎంత? ఆర్యభట్టీయం గ్రంథంలో నూట ఇరవై ఒకటి శ్లోకాలు కలవు. ఫిఫ్త్ బిట్, దశాంశ పద్ధతిని భారతీయ అంకెలను కలిగి ఉన్న మొదటి గ్రంథం ఏది? దశాంశ పద్ధతిని మరియు భారతీయ అంకెలను కలిగి ఉన్న మొదటి గ్రంథం ఏది? లీలావతి. ఆర్యభట్టీయం గ్రంథంలోని గణిత పాదంలో గల శ్లోకాల సంఖ్య ఎంత? ఆర్యభట్టీయం గ్రంథంలో గణిత పాదంలో ఉన్నటువంటి శ్లోకాల సంఖ్య ఎంత? ఆన్సర్ ముప్పై మూడు. సెవెంత్ బిట్, ఒక రోజును అర్ధరాత్రి నుండి అర్ధరాత్రి వరకు అని, అంటే ఒక రోజు అంటే అర్ధరాత్రి నుంచి అర్ధ అర్ధరాత్రి వరకు అని చెప్పి నిర్వచించినటువంటి గ్రంథం ఏది? ఆన్సర్ ఆర్యభట్ట గ్రంథము. ఎయిత్ బిట్టు, ఆర్యభట్టకు చెందిన విషయం ఏం చెందని విషయం ఏమిటి? ఆర్యభట్టకు చెందని విషయం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇక్కడ త్రిభుజ కామ వృత్త వైశాల్యాలను కనుగొనే సూత్రాలను తెలిపాడు. అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి సూత్రం తెలిపాడు. సున్నాకు చెందినటువంటి నియమాలు ఇచ్చాడు. అలాగే పై విలువ three point one two five ఫైవ్గా చెప్పారు. ఇందులో ఈయనకి చెందనేది ఏంటంటే త్రీ ఫోర్ చందం అని చెప్పారు. అంటే చెందిన అంశాలు ఏమవుతాయి? త్రిభుజ వృత్త వైశాల్యాలను కనుగొనే సూత్రాలను ఈయన తెలిపినట్లు. అలాగే అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి సూత్రాన్ని కూడా ఈయన తెలిపినట్లు. అంటే చెందనివి ఏవి అంటే సున్నాకు చెందిన నియమాలు ఈయన చెప్పలేదు. పై విలువ కూడా three point one two five ఫైవ్గా ఈయన చెప్పలేదు. నెక్స్ట్ బిట్, నైన్త్ బిట్, సిద్ధాంత శిరోమణి అనే గ్రంథ రచయిత ఎవరు? సిద్ధాంత శిరోమణి ఆన్సర్ is Bhaskaracharya.
భాస్కరాచార్యకు చెందినటువంటి చెందిన విషయం ఏమిటి? చెందినది అంటే సున్నాకు చెందిన ఫస్ట్ ఆప్షన్ చూస్తే సున్నాకు చెందిన నియమాలు ఇచ్చాడు. సెకండ్ ఆప్షన్ ప్రస్తారాలు సంయోగాలు గురించి వివరించాడు. థర్డ్ ఆప్షన్ సామాన్య గణనలకు pi equals to root root త్రీగా తీసుకోవచ్చని ప్రతిపాదించాడు. అలా మనకి ఇచ్చారండి. అయితే ఆన్సర్ is one two. అంటే చెందినవి ఏమేమి చెప్పారంటే భాస్కరాచార్య సున్నాకు చెందినటువంటి నియమాలు ఇచ్చినట్లు, ప్రస్తారాలు సంయోగాల గురించి కూడా ఈయన వివరించినట్లుగా చెప్పుకోవాలి. నెక్స్ట్ బిట్, పాస్కల్ త్రిభుజంగా పిలువబడే ద్విపద విస్తరణ బినోమియల్ బినోమియల్ ఎక్స్ప్రెషన్లో గుణకార విస్తరణ గురించి వివరించిన శాస్త్రవేత్త ఎవరు? చూడండి, పాస్కల్ త్రిభుజంగా పిలువబడే ద్విపద విస్తరణ గురించి చెప్పారంట. ఎవరు అంటే భాస్కరాచార్య. జలఘటికా యంత్రము అంటే కాలయంత్రము, జలఘటికా యంత్రం కాలయంత్రము లేదా దీనికే నీటి గడియారం అని కూడా అంటారు. దీన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్య. నెక్స్ట్, భారతీయులు సున్నాను మొదటిసారి ఏ సంవత్సరంలో వాడారు? సున్నాను మొదటిసారి క్రీస్తు శకం ఎనిమిది వందల డెబ్బై ఆరులో వాడారు. ఆన్సర్. నెక్స్ట్, రామానుజన్కు సంబంధించినది ఏది? సంబంధించినది ఏది అంటే ఇక్కడ answer one two three four అని ఇచ్చారు. అంటే అన్నీ చెందుతాయి అని. ఇక్కడ వింత చదరాలు అనేవి రామానుజన్ కనిపెట్టారు. సెకండ్ ఆప్షన్ మా మాక్ తీటా ఫంక్షన్స్ కూడా కనిపెట్టినట్లే. ఇంకా థర్డ్ వితత భిన్నాలు అనేవి కూడా ఈయన కనిపెట్టినట్లే. నెక్స్ట్ వర్గమూలాల గూడు, వర్గమూలాల గూడు కూడా రామానుజన్కి సంబంధించినది. చూడండి, వింత చదరాలు, మాక్ తీటా ఫంక్షన్స్, వితత భిన్నాలు, వర్గమూలాల గూడు ఇవన్నీ కూడా ఈయన తెలియజేయడం జరిగినది. నెక్స్ట్ బిట్, రామానుజన్ సంఖ్య ఎంత? పదిహేడు పదిహేడు వందల ఇరవై తొమ్మిది పదిహేడు ఇరవై తొమ్మిది. పరిశోధకుల ప్రకారం కంప్యూటర్లకు ఎంతో అనువైనటువంటి కుట్టకం పల్వరిజ పల్వరైజేషన్ పల్వరైజేషన్ చూడండి, పల్వరైజేషన్ అనే పద్ధతిని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఎవరండి? Answer is Aryabhata. పంచసిద్ధాంతిక పంచసిద్ధాంతిక అందులో ఏటేటి ఉంటాయంటే పాలి పాలీష, రోమాక, విశిష్ట, సౌర, పైలమహ పై సారీ పైత్యమహ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ పంచసిద్ధాంతిక అనే రచ దీన్ని సిద్ధాంతిక అనేటటువంటి గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే వరాహ మిహిరుడు వరాహ మిహిరుడు. నెక్స్ట్ వన్, రామానుజన్ పరిశోధనలు దేనికి చెందుతాయి? రామానుజన్ యొక్క పరిశోధనలు అనేవి సంఖ్యావాదానికి చెందినవి. చూడండి, సంఖ్యావాదము. ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీని స్థాపించిన సంవత్సరం ఎప్పుడు? పంతొమ్మిది వందల ఏడులో ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీని స్థాపించడం జరిగినది.
రామానుజన్కు చెందిన అంశం ఏది? చెందినది అంటే one two three, answer is one two three అని ఇవ్వడం జరిగింది కాబట్టి ఫస్ట్ మూడు కూడా రామానుజన్కి చెందినటువంటి అంశాలే. గోల్డ్ బీక్ కంజక్షన్ వివరించారు. గోల్డ్ బీక్ కంజక్షన్ అనేటటువంటిది వివరించారు. టూతో ప్రారంభించి వరుస సంఖ్యల లబ్ధాలను రాశారు. రెండు నుంచి ప్రారంభించి రెండు మూడు, మూడు నాలుగు, ఐదు ఆరు అలా వరుస సంఖ్యల యొక్క లబ్ధాలని రాశారనమాట. అలాగే పై విలువకు అనేక సూత్రాలను కూడా ఈయన చెప్పడం జరిగింది. పై విలువకు అనేక సూత్రాలు కూడా చెప్పడం జరిగింది. ఈ ఫస్ట్ మూడు ఆయనకి చెందినటువంటి అంశాలు. ఫోర్త్ వన్ ఆయనకి చెందదు. కరణగణిత ప్రాథమిక భావనలు అనేది ఈయన ఇవ్వలేదు. Next Ramanujan Institute of Mathematics స్థాపించబడినటువంటి సంవత్సరం ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై. నెక్స్ట్ బిట్, సంఖ్యలు ఇతని యొక్క నేస్తాలు. ఈ వాక్యం ఎవరికి చెందుతుంది? సంఖ్యలు ఎవరి యొక్క నేస్తాలండి? రామానుజన్. రామానుజన్ సంఖ్యలతో ఆడుకునే వాళ్ళు కదా, అందుకు. రామానుజన్కు చెందిన చెందని అంశం ఏది? చెందదు అంటే మిగతావన్నీ చెందుతాయని. వింత చదరాలు ఆయన కనిపెట్టారని ఆల్రెడీ చెప్పుకున్నాం. వితత భిన్నాలు కూడా ఆయన కనిపెట్టారని చెప్పుకున్నాం. ప్రధాన సంఖ్యలు కూడా ఆయనకి చెందినటువంటి అంశమే. చెందనిది ఏది అంటే కరణీయ సంఖ్యల గురించి ఆయన ప్రస్తావించలేదు. నెక్స్ట్ బిట్ చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ అన్న పదప్రయోగం చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు? మ్యాథమెటిక్స్ అనే పదప్రయోగం చేసింది పైథాగరస్. ఓకేనండి, పైథాగరస్. పైథాగరస్ యొక్క అకాడమీ చిహ్నము ఏమిటి? అకాడమీ చిహ్నము, ఆయన యొక్క అకాడమీ చిహ్నం ఏంటంటే ఆన్సర్ is ఐదు శీర్షాల నక్షత్రం. ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణం యొక్క వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానము అనే సిద్ధాంతాన్ని ఎవరు రచి ఎవరు చెప్పారు అంటే, ఏ శాస్త్రవేత్త కనుగొన్నారు అంటే పైథాగరస్. కర్ణం అనేది రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం. కర్ణము స్క్వేర్ అనేది రెండు భుజాల యొక్క వర్గాల మొత్తానికి సమానం అని అనుకుంటాం కదండి, అది. నెక్స్ట్ ఎలిమెంట్స్ అనే గ్రంథ రచయిత ఎవరు? ఎలిమెంట్స్ అనే గ్రంథ రచయిత యూక్లిడ్. డేటా కూడా ఆయనదే. నెక్స్ట్ ఆర్కిమిడిస్కు చెందిన గ్రంథాలు ఏమిటి అంటే పై మూడు కూడా ఆయనకి చెందినటువంటి గ్రంథాలే. Centres of plane gravities, the method. Next quadrature of parabola, sand counter, measurement of a circle, mensuration of a circle, ఇవన్నీ కూడా ఆయన యొక్క రచించిన గ్రంథాలే. రేఖాగణిత పితామహుడు, ఫాదర్ ఆఫ్ జామెట్రీ అనే గౌరవం పొందినటువంటి శాస్త్రవేత్త ఎవరు? యూక్లిడ్. ఎవరండి? యూక్లిడ్. రేఖాగణిత పితామహుడిగా పేరు పొందింది ఎవరండి? Euclid, father of geometry. బీజగణిత పితామహుడు అనే గౌరవం పొందినటువంటి శాస్త్రవేత్త ఎవరు? రేఖాగణితమైతే యూక్లిడు, బీజగణితమైతే డయాఫాంటస్. ఎవరండి? డయాఫాంటస్.
ఫాదర్ ఆఫ్ ఆల్జీబ్రా అంటారు అన్ని ఆయన్ని. నెక్స్ట్ వన్, ఆధునిక గణిత గణితానికి పితామహుడు అంటే ఇప్పుడు ఆధునిక గణితానికి పితామహుడు ఎవరిని పేర్కొంటారు? రెనే డెకార్టే. రెనే డెకార్టే అనేటటువంటి శాస్త్రవేత్తని ఆధునిక గణితానికి పితామహుడుగా చెప్పుకుంటాం. ఆధునిక గణిత భాషకు ఆద్యుడు ఎవరు? ఆధునిక గణిత భాషకు కూడా ఆద్యుడు ఎవరంటే Rene Descartes. Next bit, synopsis అనేటటువంటి గ్రంథ రచయిత ఎవరు? కార్. ఎవరండి? కార్. కర్ణ కుతూహలం గ్రంథ రచయిత ఎవరు? కర్ణ కుతు కుతూహలం అనే గ్రంథ రచయిత భాస్కరాచార్య. డేటా డేటా గ్రంథ రచయిత ఎవరండి? యూక్లిడ్. డేటా అనే గ్రంథ రచయిత యూక్లిడ్. సమున్నత సం సంయుక్త సంఖ్యలు అనేటటువంటి భావనను ప్రవేశపెట్టినది ఎవరు? సమున్నత సంయుక్త సంఖ్యలు అనే భావనను ప్రవేశపెట్టింది రామానుజన్. ఆన్సర్ రామానుజన్. వేదిక్ మ్యాథమెటిక్స్ గ్రంథ రచయిత ఎవరు? వేదిక్ మ్యాథమెటిక్స్ గ్రంథ రచయిత భారతీ కృష్ణ భారతీ కృష్ణతీర్థ భారతీ కృష్ణతీర్థ. నెక్స్ట్ వన్, పైథాగరస్కు చెందిన విషయం ఏమిటి? చెందినది ఈయన త్రిభుజాకార సంఖ్యలు కనిపెట్టారు, స్నేహ సంఖ్యలు కూడా కనిపెట్టారు, పరిపూర్ణ సంఖ్యలు కూడా కనిపెట్టారు. త్రిభుజాకార సంఖ్యలు, స్నేహ సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్యలు ఈ మూడింటిని కూడా కనిపెట్టింది ఎవరంటే ఎవరంటే పైథాగరస్. నెక్స్ట్ వన్, పైథాగరస్ సిద్ధాంత నిరూపణ మొదటిగా ఇవ్వబడిన గ్రంథం ఏమిటి? పైథాగరస్ సిద్ధాంతం యొక్క నిరూపణ గురించి మొదటిగా ఇవ్వబడినటువంటి గ్రంథం ఏది అంటే ఎలిమెంట్స్. ఎలిమెంట్స్ అనే గ్రంథంలో ఆయన సిద్ధాంతాన్ని మొదటిగా ఇచ్చారనమాట. సిద్ధాంతాన్ని పైథాగరస్ సిద్ధాంతం యొక్క నిరూపణ అనేది వాటిలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, త్రిభుజ భుజాలపై ఆధారపడిన త్రిభుజ వైశాల్యమునకు సూత్రమును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? అది తెలుసు కదండి, delta equals to root over S into S minus A, S minus B, S minus C ఇలా వస్తుంది. దీన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త హెరాన్ అండి, హెరాన్. నెక్స్ట్, వర్గమూలానికి రూట్ అనే గుర్తును ఇచ్చిన శాస్త్రవేత్త ఎవరు? రెనే డెకార్టే. ఎవరండి? రెనే డెకార్టే. వర్గమూలం అనగానే మనకు అది రెనే డెకార్టే గుర్తు రావాలి. Discourse of me discourse on method discourse on method అనే గ్రంథ రచయిత ఎవరు? Rene Descartes. Theory of infinite infinite set theory of infinite set అనే సంచలనాత్మక వ్యాసమును రచించినది ఎవరు అంటే జార్జ్ కాంటర్.
అంకగణిత సమస్యలకు ప్రాధాన్యతను ఇచ్చిన సిద్ధాంత శిరోమణిలోని భాగము ఏది? అంకగణిత సమస్యలకు ప్రాధాన్యతనిచ్చిన సిద్ధాంత శిరోమణిలోని భాగం ఏది? లీలావతి. ఏది అండి? లీలావతి. జార్జ్ కాంటర్కు గల బిరుదు ఏమిటి? జార్జ్ కాంటర్కు ఉండే బిరుదు ఏంటంటే doctor of laws. Doctor of laws. అంకశ్రేణిలోని ఎన్ పదాల మొత్తానికి సూత్రాన్ని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? ఆర్యభట్ట. అంక అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి ఎన్ పదాల మొత్తానికి సూత్రం n into n plus one by two అని చెప్పేసి ఇలా ఇస్తారు కదండి. దానికి సూత్రం ఏంటి అని కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే ఆర్యభట్ట. గుణశ్రేణిలోని ఎన్ పదాల మొత్తానికి జ్యామితీయ నిరూపణ ఇచ్చిన శాస్త్రవేత్త ఎవరు? గుణశ్రేణి అనగానే మనకి ఎవరు రావాలండి గుర్తుకు రావాలి? యూక్లిడ్. గుణ గుణశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి జ్యామితీయ నిరూపణ, జ్యామితి జ్యామితి అనగానే మనకి గుర్తుకు రావాల్సింది యూక్లిడ్. జ్యామితి జ్యామితి అనగానే మనకి యూక్లిడ్ గుర్తుకు వచ్చేయాలి. నెక్స్ట్ ఇంట్రడక్టియా అర్థమెటికా. ఇంట్రడక్టియా అర్థమెటికా రచించిన గ్రంథ రచి గ్రంథాన్ని రచించింది ఎవరండి? గ్రంథ రచయిత నికోమాకస్. ఇంట్రడక్టియా అర్థమెటికా నికోమాకస్. ఈజిప్టియన్లకు చెందిన అంశం ఏది అంటే ఈ పైవన్నీ కూడా చెందుతాయని ఆప్షన్ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీరి ప్రకారం వృత్త వైశాల్యం అనేది eight by nine whole square into వ్యాసము square. చూడండి, వీళ్ళు ఈజిప్టియన్లు వృత్త వైశాల్యాన్ని ఇలా చెప్పడం జరిగింది. పై విలువ అనేది three point one six zero ఫోర్గా చెప్పడం జరిగింది. వీరు పీరియడ్ల యొక్క నిర్మాణాన్ని బట్టి వీరికి రేఖాగణిత పరిజ్ఞానం ఉన్నదని కూడా మనం చెప్పుకోవచ్చు అంట. పీరియడ్ల నిర్మాణాన్ని బట్టి వీరికి రేఖాగణిత పరిజ్ఞానం కూడా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇది పీరియడ్లు కాదండి, పిరమిడ్లు. ఈజిప్టియన్లు అనగానే మనకి పిరమిడ్లు గుర్తుకు రావాలి. ఇది రాంగ్ ఇచ్చారు ఇక్కడ, పిరమిడ్లు కాదు పీరియడ్లు. Next one, pi equals to three point one four one six. ఇది దీనిగా sorry three point one four one సిక్స్గా పేర్కొన్న శాస్త్రవేత్త ఎవరు? ఆర్యభట్ట. సామాన్య గణనలకు పై విలువను రూట్ టెన్గా తీసుకోవచ్చని ప్రతిపాదించినది ఎవరు? సామాన్య గణనలకు పై విలువను రూట్ టెన్గా తీసుకోవచ్చు అని ప్రతిపాదించినది ఎవరు అంటే భాస్కరాచార్య. పై విలువను కనుగొనుటకు అనేక సూత్రాలను ఇచ్చినది ఎవరు? రామానుజన్. పై విలువను కనుగొనుటకు అనేక సూత్రాలను ఇచ్చినది ఎవరండి? Ramanujan. Pi equals to three point one six zero ఫోర్గా పేర్కొన్నది ఆల్రెడీ ఇప్పుడే జస్ట్ చెప్పుకున్నాం, ఈజిప్ట్ దేశస్థులు. ఈజిప్ట్ దేశస్థులు three point one six zero ఫోర్గా పేర్కొన్నారు. సమితి అనే భావనను ప్రవేశపెట్టినది ఎవరు? George Cantor.
సమితి అనే భావన జార్జ్ కాంటర్. సంఖ్యే విశ్వశాసనకర్త, సంఖ్యే అంతన విశ్వశాసనకర్త అని ఈ వాక్యం ఎవరికి చెందుతుంది అంటే పైథాగరస్. ఎవరికండి? పైథాగరస్కి చెందుతుంది. సముద్రమంతటి గణిత శాస్త్రానికి అంతు ఎక్కడిది అనే వాక్యం ఎవరికి చెందుతుంది? భాస్కరాచార్య. సముద్రం అంత ఉంది గణిత శాస్త్రము, దానికి అంతే లేదని చెప్తాడనమాట భాస్కరాచార్య. గణిత సారమంతా దీని స్వేచ్ఛలోనే ఉన్నది అనే వాక్యం ఎవరికి చెందుతుంది? George Cantor. గణిత సారమంతా కూడా దీని యొక్క దాని యొక్క స్వేచ్ఛలోనే ఉంటుందంట. గణిత సారమంతా దాని స్వేచ్ఛలోనే ఉన్నది అనే వాక్యం ఎవరికి చెందుతుంది అంటే George Cantor. Next bit, Aryabhatiyam అనే గ్రంథం గ్రంథాన్ని ఆజ్ బబాహర్ ఆజ్ బబాహర్ అనే పేరుతో ఏ భాషలోకి తర్జుమా చేశారు? ఏ భాషలోనికండి? అరబ్బీ భాషలోకి. నెక్స్ట్ బిట్, రుణరాశుల యొక్క ఉనికిని మొదటిగా గుర్తించినటువంటి శాస్త్రవేత్తలు ఎవరు? రుణరాశులు అంటే మైనస్ వాల్యూస్ అంటాం కదండి, పూర్ణ సంఖ్యలని. వాటిని మొదటిగా గుర్తించిన శాస్త్రవేత్తలు ఎవరంటే భారతీయులు. ఒకే చుట్టుకొలత ఉన్న అన్ని రకాల సమృద్ధ పటాలలోనూ వృత్త వైశాల్యం ఎక్కువ అని నిరూపణ శాస్త్ర చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు? ఒకే చుట్టుకొలత ఉన్న అన్ని రకాల సమృద్ధ పటాలలోనూ వృత్త వైశాల్యమే ఎక్కువ ఉంటుందంట. చూడండి, చాలా సమృద్ధ పటాలు ఉంటాయి కదా, దీర్ఘచతురస్రం, చతురస్రం, త్రిభుజము ఇవన్నీ కూడాను. వాటి యొక్క చుట్టుకొలతలు సేమ్ ఉన్నప్పటికీ వాటి వైశాల్యం చూసుకున్నట్లయితే వృత్తానికి ఎక్కువ ఉంటుందంట అని చెప్పిన శాస్త్రవేత్త ప్లాటో. ప్లాటో లేదా ప్లేటో అంటాం కదండి, ఆయనే. Next one sixty four next bit, వైశ్లేషిక రేఖాగణితము లేదా నిరూపణ రేఖాగణితాన్ని కనుగొన్నది ఎవరు? వైశ్లేషిక రేఖాగణితం, నిరూపణ రేఖాగణితం ఎవరండి? ఆధునిక గణితశాస్త్ర పితామహుడైనటువంటి రెనే డెకార్టే. ప్రధాన సంఖ్యల సమితిని అనంత సమితి అని పరోక్ష నిరూపణ చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు? ప్రధాన సంఖ్యల సమితి అనంత సమితి, ప్రధాన సంఖ్యల సమితే అనంత సమితి అని చెప్పి పరోక్ష నిరూపణ చేసిన శాస్త్రవేత్త ఎవరు? యూక్లిడ్. యూక్లిడ్కి చెందినటువంటి అంశం ఏది? యూక్లిడ్కి చెందిన అంశం ఏంటి అంటే పైవన్నీ ఇక్కడ ఇచ్చారు ఆన్సర్ కాబట్టి ఆన్సర్ ఫస్ట్ ఆన్సర్ ఆన్సర్ చూసుకుంటే ఫస్ట్ ఆప్షన్ పైథాగరియన్ నిర్మాణాలు. పైథాగరియన్ నిర్మాణాలు కూడా యూక్లిడ్కి చెందుతాయంట. అనుపాతానికి సంబంధించినటువంటి యూడోక్సస్ వాదాన్ని కూడా ఈయన చెప్పారంట. ఐదు క్రమగణాలను గోళంలో అంతర్లీకి అంతర్లీకించడం అంతర్లిఖి అంతర్లిఖించడం కూడా ఈయన చేశారంట.
ఓకేనండి. నెక్స్ట్ బిట్, యూక్లిడ్ ఏ దేశస్థుడు? యూక్లిడ్ గణిత గ్రీకు దేశస్థుడు. నెక్స్ట్ వన్, ఏ గణిత శాస్త్రవేత్త అంకగణిత సమస్యలను సాధించేటప్పుడు మెథడ్ ఆఫ్ ఫా method of false position method of false పొజిషన్ను అనుసరించాడు? అంకగణిత సమస్యలు సాధించేటప్పుడట మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అంటే తప్పు నుండి ఒప్పుగా తీసుకురావడం అనమాట. ఏది కాదు అనుకుంటాం, కాదు అనే దాన్ని తీసుకొచ్చి ఒప్పుని నిరూపిస్తాం కదండి, అలా అనమాట. ఫా మెథడ్ ఆఫ్ ఫాల్స్ పొజిషన్ అనేటటువంటి దీన్ని అనుసరించిన వాళ్ళు ఎవరంటే భాస్కరాచార్య. నెక్స్ట్, ఒక వృత్తంలోని రెండు శరాల లబ్ధము వాటి కలయిక బిందువు గుండా పోయే అర్ధజ్య వర్గానికి సమానమని, ఒక వృత్తంలోని రెండు శరాల లబ్ధం అనేది వాటి కలయిక బిందువు గుండా పోయే అర్ధజ్య వర్గానికి సమానమని ప్రప్రథమంగా తెలిపినటువంటి శాస్త్రవేత్త ఎవరు? ఆర్యభట్ట. గణిత శాస్త్ర దినోత్సవం maths day, national maths day ఎప్పుడు జరుపుకుంటామండి? మ్యాథమెటిక్స్ డే డిసెంబర్ ఇరవై రెండు. ఇది రామానుజన్ గారి యొక్క బర్త్డే. నెక్స్ట్, డాటా అనేటటువంటి గ్రంథ రచయిత ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఎలిమెంట్స్ డేటా అనేటటువంటి గ్రంథాలు రచించింది ఎవరంటే యూక్లిడ్. భారతదేశం ప్రయోగించిన మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం పేరేమిటి? ఆర్యభట్ట. ఆర్యభట్ట. వరాహమిహిరుడు రచించినటువంటి గ్రంథం ఏది? వరాహమిహిరుడు రచించిన గ్రంథం పంచసిద్ధాంతిక. త్రిభుజాకార సంఖ్యలను పరిచయం చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు? పైథాగరస్. త్రిభుజాకార సంఖ్యలను పరిచయం చేసిన శాస్త్రవేత్త పైథాగరస్. సంఖ్యలను బేసి సంఖ్యలు మరియు సరి సంఖ్యలుగా వర్గీకరణ చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరండి? సంఖ్యలను బేసి సంఖ్యలు సరి సంఖ్యలుగా వర్గీకరణ చేసింది కూడా పైథాగరస్నే. త్రిభుజాకార సంఖ్యలు కనిపెట్టారు, అలాగే సరి సంఖ్యలు బేసి సంఖ్యలను కూడా ఈయనే వర్గీకరణ చేశారు. నెక్స్ట్, క్రింది వానిలో గ్రీకు దేశానికి చెందిన శాస్త్రవేత్త ఎవరు? గ్రీకు దేశానికి చెందిన వాళ్ళు ఎవరెవరంటే పైవన్నీ అని ఇచ్చారు. యూక్లిడ్ గ్రీకు దేశానికి చెందినటువంటి వ్యక్తి, పైథాగరస్ కూడా గ్రీకు. నెక్స్ట్ ఎరిటోస్తనీస్ ప్రధాన సంఖ్యలు, ఎరిటోస్తని ప్రధాన సంఖ్యల జల్లెడను కనిపెట్టారు కదండి, ఎరిటోస్తనీస్ కూడా గ్రీకు దేశస్థుడే. అలాగే ఆర్కిమెడిస్ కూడా గ్రీకు దేశస్థుడే. ఓకేనండి. నెక్స్ట్ వన్, గణిత శాస్త్రానికి హేతువాదాన్ని అన్వయించినటువంటి శాస్త్ర శాస్త్రవే దేశస్థులు ఎవరు? గణిత శాస్త్రానికి హేతువాదాన్ని అన్వయించినటువంటి దేశస్థులు ఎవరు? గ్రీకులు. A X A X plus B Y equals to C అంటే ఏబిసిలు పూర్ణ సంఖ్యలు. ఇందులో చూడండి, ఒక వర్గ సమీకరణం అనేది ఇచ్చారు మనకి. ఒక సమీక సాధారణ సమీకరణం అండి, ఇందులో వర్గాలు ఏం లేవు. A X plus B Y equals to C, ఇది ఒక సమీకరణం అనేది ఇచ్చారు. ఇందులో ఏ అంటే వర్గ సమీకరణం అంటే పై పవర్ ఆఫ్ వన్ ఉంది, దీన్ని మామూలుగా అయితే వర్గ సమీకరణాలే అంటారు.
ఇందులో ఏబిసిలు అనేవి పూర్ణ సంఖ్యలు వంటి సాధారణ సమీకరణాలు అంటే పల్వరైజేషన్ లేదా కుట్టకము అనే పద్ధతి ద్వారా సాధించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? మీకు పల్ పల్వరైజేషన్ అనగానే మీకు ఆర్యభట్ట గుర్తుకు రావాలండి. ఓకేనండి. పల్వరైజేషన్ లేదా కుట్టకం అనే పద్ధతిని ద్వారా తెలియ సాధించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? ఇలాంటి వర్గ సమీకరణాలన్నింటినీ కూడా Aryabhata. Next elliptic ఇంటి ఇంటిగ్రల్స్ ఎలిప్టిక్ ఇంటిగ్రల్స్ పై పరిశోధన చేసిన చేసిన శాస్త్రవేత్త ఎవరు? రామానుజన్. ఓకేనండి. నెక్స్ట్ వన్, రామానుజన్ జన్మించిన రోజు ఏంటి అంటే క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఏడులో జన్మించారు, డిసెంబర్ ఇరవై రెండున. అదే మనం మ్యాథ్స్ డేగా, నేషనల్ మ్యాథ్స్ డేగా జరుపుకుంటున్నాం కదండి. జననం పద్దెనిమిది వందల ఎనభై ఏడు. రామానుజన్ తన యొక్క జీవిత చివరి దశలో పరిశోధన చేసినటువంటి అంశం ఏంటి అంటే Mach theta functions. Mach theta functions పైన ఆయన చివరి దశలో పరిశోధన చేసి సగంలో ఆపేస్తాడనమాట, అది మాక్ తీటా ఫంక్షన్స్. నెక్స్ట్ వర్గమూలాల గూడు, nested square roots. Nested square roots వర్గమూలాల గూడును కనిపెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరు? వర్గమూలాల గూడు అంటే మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, రామానుజన్. ఒక సంఖ్యను రెండు విభిన్న సంఖ్యల ఘనాల మొత్తంగా రెండు రకాలుగా రాయగల సంఖ్యలలో మిక్కిలి చిన్న సంఖ్యయే పదిహేడు వందల ఇరవై తొమ్మిది. చూడండి, రెండు సంఖ్యలను తీసుకుంటే ఆ రెండు విభిన్న సంఖ్యల యొక్క ఘనాల మొత్తంగా రెండు రకాలుగా రాయగల రెండు రకాలుగా మాత్రమే రాయగలమంట. రాయగల సంఖ్యల్లో మిక్కిలి చిన్న సంఖ్య ఏదంటే పదిహేడు వందల ఇరవై తొమ్మిది అని గుర్తించినటువంటి మేధావి ఎవరంటే రామానుజన్. ప్రధాన సంఖ్యలను కనుగొనే జల్లెడ పద్ధతి చెప్పాను కదండి ఆల్రెడీ. ప్రధాన సంఖ్యల జల్లెడ పద్ధతిని కనుగొనే శాస్త్రవేత్త ఈయన గ్రీక్ దేశానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పుకున్నాము, ఎరటోస్తనీస్. ఓకేనండి. నెక్స్ట్ వన్, ప్రధా పైథాగరస్ సిద్ధాంతానికి అనుభావిక స్వభావం ఉన్న ఉత్పత్తిని ఇచ్చిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? భాస్కరాచార్య టూ. ఎవరిని గణిత భౌతిక శాస్త్ర ప్రారంభకులు అని పిలుస్తారు? గణిత భౌతిక శాస్త్ర ప్రారంభకులు ఎవరండి? రెనే డెకార్టే మరియు డెడికెంట్. రెనే డెకార్టే మరియు సారీ రెనే డెకార్టే మరియు ఫెర్మా. రెనే డెకార్టే మరియు ఫెర్మా గణిత శాస్త్ర భౌ ఎవరిని గణిత మరియు భౌతిక శాస్త్ర ప్రారంభకులుగా చెప్తారంటే రెనే డెకార్టే మరియు ఫెర్మా. అందుకే ఆధునిక గణిత శాస్త్ర పితామహుడు అని ఎవరికి చెప్తారంటే రెనే డెకార్టేనే చెప్తాము. నెక్స్ట్, సమీకరణ సిద్ధాంతాన్ని విస్తరింపజేసి సాంకేతిక ప్రయోగం అంటే సింబలిజంను ప్రవేశపెట్టినటువంటి శాస్త్రవేత్తలు ఎవరు? శాస్త్ర ప్రయో ప్రవేశపెట్టిన వారు ఎవరండి? సమీకరణ సిద్ధాంతాన్ని విస్తరింపజేసి సాంకేతిక ప్రయోగంను ప్రవేశపెట్టిన వారు ఎవరంటే రెనే డెకార్టే మరియు ఫెర్మాలు. శాస్త్రీయ పద్ధతి కోసం తన అన్వేషణ తత్వశాస్త్రంలో ఉపయోగించిన పద్ధతులను వివరిస్తూ discourse on method discourse on method అనే ప్రసిద్ధ గ్రంథాన్ని రచించిన శాస్త్రవేత్త ఎవరండి?
ఫెర్మా. డిస్కోర్స్ ఆన్ మెథడ్ అనేటటువంటి ప్రసిద్ధ గ్రంథాన్ని రచించిన శాస్త్రవేత్త ఫెర్మా. నెక్స్ట్ నై నైంటీ బిట్ అండి. ఒక చతురస్రంలోని కర్ణము దానికి రెట్టింపు వైశాల్యం కలిగి ఉండే చతురస్ర భుజాలకి సమానం. చూడండి, వైశాల్యాలకు సంబంధించిన సూత్రం కాబట్టి ఇది. దీనికి చెప్పిన చెప్పిన శాస్త్రవేత్త ఎవరంటే పైథాగరస్. ఒక చతురస్రంలోని కర్ణము దానికి రెట్టింపు వైశాల్యం కలిగి కలిగిన కలిగిన కలిగి ఉండే చతురస్ర భుజాలకు సమానం. చూడండి, ఇక్కడ ఒక చతురస్రాన్ని కర్ణంగా విడదీస్తే, ఒక కర్ణంతో చతురస్రాన్ని విడదీసినప్పుడు అది రెండు త్రిభుజాలుగా మారుతుంది, రెండు లంబకోణ త్రిభుజాలుగా మారుతుంది. లంబకోణ త్రిభుజంలోని కర్ణము యొక్క వర్గం అనేది మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానమని చెప్పిన శాస్త్రవేత్త పైథాగరసే కాబట్టి దీని ఆన్సర్ కూడా పైథాగరస్నే. Thank you everyone. Next మీకు ఇది part one, part two, part three కూడా మీకు ఈ ఫస్ట్ చాప్టర్ నుంచి మీకు అందించడం జరుగుతుంది. త్రీ పార్ట్స్ అనమాట. ఈ మూడు మీరు నేర్చుకున్నట్లయితే మీరు దీనిలో మీకు మంచి అనుభవం అనేది వచ్చేస్తుందండి. Thank you everyone.